లేచి నిలబడు స్టాండప్ స్టాండప్ మళ్ళీ ప్రయత్నించు ట్రై అగైన్ ట్రై అగైన్ నన్ను పిలువు కాల్ మీ కాల్ మీ ఇక్కడ వేచి ఉండు వేట్ హియర్ వేట్ హియర్ నన్ను అనుసరించు ఫాలో మీ ఫాలో మీ జాగ్రత్తగా ఉండు కేర్ టేక్ కేర్ సురక్షితంగా ఉండు స్టే స్టే సేఫ్ సంతోషంగా ఉండు బీ హ్యాపీ బీ హ్యాపీ సిద్ధంగా ఉండు గెట్ రెడీ గెట్ రెడీ త్వరగా రా కమ్ ఎర్లీ కమ్ ఎర్లీ నిశ్శబ్దంగా ఉండు బీ క్వైట్ నాకు సహాయం చెయ్యి హెల్ప్ మీ హెల్ప్ మీ తిరిగి కాల్ చేయి కాల్ బ్యాక్ బ్యాక్ ఇది పట్టుకో హోల్ దిస్ హోల్ దిస్ పక్కకు జరుగు అసైడ్ మృదువుగా మాట్లాడు స్పీక్ సాఫ్ట్లీ స్పీక్ సాఫ్ట్లీ తర్వాత మాట్లాడుదాం టాక్ లేటర్ టాక్ లేటర్ దాన్ని పంపించు సెండ్ సెండ్ సెండిట్ రేపు కలుద్దాం మీట్ టుమారో మీట్ టుమారో శాంతంగా ఉండు స్టేకామ్ స్టేకామ్ చింతించవద్దు డోంట్ వరీ డోంట్ వరీ వెళ్దాం లెట్స్ గో లెట్స్ గో ఏదైనా చెప్పు సే సమ్థింగ్ సే సంథింగ్ నాకు సమాధానం చెప్పు ఆన్సర్ మీ ఆన్సర్ మీ దాన్ని తెరువు ఓపెన్ ఇట్ ఓపెన్ ఇట్ దాన్ని మూసివేయి క్లోజ్ ఇట్ క్లోజ్ ఇట్ త్వరగా రా కమ్ క్విక్లీ కమ్ క్విక్లీ బయటికి వెళ్ళు గో గో అవుట్ సైడ్ జాగ్రత్తగా విను లిన్ కేర్ఫుల్లీర్ఫుల్లీ ఎడమవైపు తిరుగు టర్న్ లెఫ్ట్ టర్న్ లెఫ్ట్ కుడివైపు తిరుగు టర్న్ రైట్ టర్న్ రైట్ అనుసంధానంగా ఉండు స్టే కనెక్టెడ్ స్టే కనెక్టెడ్ నాకు ఇవ్వు గివ్ మీ గివ్ మీ దాన్ని తీసుకో టేక్ ఇట్ ఇప్పుడే మాట్లాడు టాక్ టాక్ సరిగ్గా కూర్చో సిట్ ప్రాపర్లీ సిట్ ప్రాపర్లీ బయట వేచి ఉండు వెయిట్ అవుట్ సైడ్ వెయిట్ అవుట్ సైడ్ ఒంటరిగారా కమ్ అలోన్ కమ్ అలోన్ అరవకు డోంట్ షౌట్ డోంట్ షౌట్ ఇంటికి వెళ్ళు గోహో గోహో నెమ్మదిగా మాట్లాడు టాక్ స్లోలీ టాప్ స్లోలీ గట్టిగా నవ్వు లాఫ్ లౌడ్లీ లాఫ్ లౌడ్లీ త్వరగా ఆలోచించు థింక్ ఫాస్ట్ Think fast. Vinayanga undo. Stay polite. Stay polite. Subhodayam. Good morning. Good morning. Subharatri. Good night. Good night.